శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో తారా తారాదేవి అనగా దశ మహావిద్యలలో ఒక దేవత. అందరూ కూడా ఆ లలితా త్రిపుర సుందరియే. అనేక రూపాల్లో, అనేక నామాల్లో, అనేక శక్తులతో ఆమె విరాజిల్లుతూ ఉంది. అందులో ఈ దశ మహావిద్యలు ఒకటి. ఈ దశ మహావిద్యలను అనేక మంది మహాత్ములు వైదిక ధర్మ ప్రకారం ఆచరిస్తారు. అవైదికంగా కూడా చాలామంది ఆచరిస్తారు. ఇప్పుడు ఎక్కువగా అవైదికం నడుస్తోంది. ఏమంటే మాది వామాచారం అని చెప్తున్నారు. అవైదికాన్ని కూడా ఒక ఆచారంగా వెలుగులోకి తీసుకొచ్చారు మహానుభావులు. సరే, వారి అభిప్రాయం, వారి ఇష్టం, ఆ దేవి అనుగ్రహం, వాటితో మనకు పని లేదు. మనకి కావలసింది అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం. ధర్మబద్ధంగా సత్యమార్గంలో వైదిక ధర్మం ప్రకారం మనం సాత్వికమైన దేవతగా తీసుకొని ఆరాధించిన నాడు మనకి అన్ని సత్ఫలితాలే లభిస్తాయి. మన జీవితం కూడా ఉన్నతంగా, సంతోషంగా, ఆరోగ్యంగా నడుస్తుంది. ఆరోగ్యంగా, ఆనందంగా, ఉన్నతంగా జీవించడమే మనిషి యొక్క లక్ష్యం. ఇంతకు మించి సాధించవలసింది కూడా ఏమీ లేదనేదే నా భావన. ముక్తి, మోక్షం ఇవన్నీ కూడా చాలా పెద్ద పదాలు, పెద్ద కార్యాలు. అందరికీ ముక్తి వచ్చేస్తే మరి జీవులు ఎక్కడుంటారండి? ఈ ప్రపంచం నడిచేదలా? అందరికీ మోక్షం వచ్చేస్తుంది. అందరూ మోక్షం మోక్షం అనే చెప్తున్నాం మనం. మోక్షం కోసం, ముక్తి కోసమే అని చెప్తున్నాం. అందరూ మోక్షగాములై మోక్షానికి వెళ్ళిపోతే మరి మానవ సంతతి ఏం కావాలి? మానవుడు ఎక్కడుంటాడు అప్పుడు? ఈ విశ్వానంతా నడిపించేది మానవుడే కదా, గుర్తించింది మానవుడే కదా. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవి కూడా గుర్తింపు లేదు. అది మూడే కార్యక్రమాలు చేస్తుంది. ఒకటి తిండి, రెండు నిద్ర, మూడు సంతానోత్పత్తి. కానీ ఈ మానవుడు అలా కాదే, సృష్టి ఆమూలార్గం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తను ఎవరు, తను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎటు ప్రయాణం చేస్తున్నాడు, ఈ సాధనలోనే ఆది నుంచి నడుస్తున్నాడు మానవుడు. దీంట్లో అనేక ఆటుపోట్లతో విజయాన్ని సాధిస్తున్నాడు, కష్టాల్ని అనుభవిస్తున్నాడు, తన గమ్యాన్ని చేరుకుంటున్నాడు. ఇదే జీవిత లక్ష్యం. నాకు తెలిసి మోక్షం అంటే ఇదే. శరీరం లేకుండా, ఈ పంచభౌతిక శరీరం లేకుండా అనుభూతి అనుభవాలు ఉండవండి. దేవతలు కూడా ఈ పంచభౌతిక శరీరం కోసం తహతహలాడతారు. అమ్మ కడుపులో పుట్టాలని, అమ్మ లాలన, నాన్న పాలన, తోబుట్టోల ఆదరణ, స్నేహితుల ఆప్యాయత ఇవన్నీ పొందాలని అనేక ఉపాసనలు, ఆరాధనలు, అనేక సాధనలు చేయాలని దేవతలు కూడా ఆరాటపడతారు. ఈ సాధనలు చేసే వాళ్ళు దేవతలు అయ్యింది కూడా. ఇది నగ్న సత్యం. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నది ప్రక్కదోవ కాదండి, సరైన మార్గంలోనే మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రయాణంలోనే ఈ దశ మహా మహావిద్యా దేవతల్లో తారాదేవి మొట్టమొదటిది. తారాదేవి యొక్క ఉపాసన చేస్తే భౌతికంగా అన్నీ లభిస్తాయి. మనిషి భౌతికంగా ఏం కోరుకుంటాడో సుఖాలు, సంతోషాలు, గౌరవాలు, ఆస్తులు, అంతస్తులు, పరివారం అన్నీ కూడా లభిస్తుంది ఈ తారాదేవి అనుగ్రహంతో. ఈ పది మంది దేవతా స్వరూపాల్లో కూడా వివిధ రకాలు, వివిధ రూపాలు, వివిధ నామాలతో ఉంటారే కానీ ఇంచుమించుగా అమ్మల అందరూ ఇచ్చేది ఇదే, భక్తుడు మానవుడు కోరుకునేది ఇదే. కాకపోతే ఎవరి ఇష్టం, ఎవరికి ఏ దేవత పట్ల ఆకర్షణ కలుగుతుందో ఆ రూపంతో ఆ నామంతో సాధన చేసి తను పొందవలసింది మాత్రం ఇదే పొందుతాడు. తారాదేవి యొక్క ముద్రలను, బీజాక్షరాన్ని మీకు చెప్పడం జరుగుతుందండి. మీరు భక్తి శ్రద్ధలతో ఈ ముద్రలు ధరించి ఆ తారాదేవిని స్మరిస్తూ ఆమె రూపాన్ని మన కళ్ళ నిండుగా, హృదయం నిండుగా నింపుకొని ఈ ముద్రలు వేసి సాధన చేసినప్పుడు తప్పనిసరిగా ఆ తారాదేవి అనుగ్రహంతో ప్రకృతి అంతా కూడా మన వశం అవుతుందండి. ఈ ప్రకృతే మనకి అన్నీ ప్రసాదించేది.
ఆరోగ్యం కానివ్వండి, ఐశ్వర్యం కానివ్వండి, భోగం కానివ్వండి, భాగ్యం కానివ్వండి, అన్నీ కూడా ప్రకృతి నుంచే మనం తీసుకుంటాం. ప్రకృతికి తిరిగి మనం ఇస్తూ ఉంటాం. మనం ఇస్తే వస్తుంది, అది గుర్తించండి. మనం ఇవ్వాలి. మనం ఏది పొందాలనుకుంటున్నామో అది ముందుగా ఇవ్వాలి. ఇవ్వడం అలవాటు చేసుకుంటే చూడండి, విత్తనాలు వేస్తే పంట చేతికొస్తుంది. అలాగే మనం ప్రకృతికి సేవ చేస్తే, ప్రకృతిని ప్రేమిస్తే, ప్రకృతిని ఆరాధిస్తే ప్రకృతి నుంచి అన్నీ పొందుతాం. ఆ పొందే పరిక్రమంలోనే ఈ దేవతలు కూడా మనకి అనుకూలింపజేసి ఆ రూపాల్లో మనల్ని ఆదరిస్తారు. ఇప్పుడు తారాదేవి యొక్క ముద్రలు ప్రధానంగా ఐదు ముద్రలు ఆమెకు చూపించి ఒక ముద్ర పెట్టుకొని ఆమె బీజాక్షరాన్ని హృదయంలో జపించడం ద్వారా అష్టైశ్వర్యాలని పొందుతామనేది ఋషుల వాక్కు. అదే మీ ముందు ఉంచుతున్నాను. మీరు దీనిని సావధానంగా ప్రశాంతమైన చిత్తంతో చూసి గమనించి ఈ ముద్రలను సాధన చేసి ఆ తారాదేవి యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాల్ని పొందాలని కోరుకుంటూ మీకు ఈ ముద్రలను విన్నవిస్తున్నాను. మొదటి ముద్ర సర్వయోని ముద్ర. ఈ సర్వయోని ముద్ర ఎలా చేయాలనేది కొద్ది జాగ్రత్తగా గమనించండి. ఈ మధ్య వేలుని ఇలా మడవండి, మడిచి ఇలా పట్టుకోండి. ఈ ఉంగరం వేలుని మధ్య వేలు వెనక నుంచి, ఈ మధ్య వేలు వెనక నుంచి చూపుడు వేలు దగ్గర పోనివ్వండి. అలాగే ఈ ఉంగరం వేలు కూడా చూశారు కదా, ఈ ఎడమ చేతి మధ్య వేలు పైనుంచి చూపుడు వేలు మధ్యలోకి వచ్చింది. దీన్ని ఇలా మూస్తారు. ఇంకొకసారి చూడండి, ఈ మధ్య వేలిని మూసి ఉంగరం వేలిని దానిపై నుంచి చూపుడు వేలు దగ్గర తీసుకొచ్చి చూపుడు వేలుతో ఇలా పట్టుకుంటాం. ఈ చేతి నుంచి కూడా అలాగే తీసుకొచ్చి ఈ చూపుడు వేలుతో పట్టుకుంటాం ఉంగరం వేలిని. అప్పుడు ఈ చిటికెన వేలిని లోపలికి తీసుకుంటాం. చూడండి, లోపలికి తీసుకున్నాం, లోపలికి వచ్చినాయి. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ రెండు ఉంగరం వేళ్ళని ఇలా కలిపి చూపుడు వేలు దానిపైన, ఈ చిటికెన వేలు దానిపైన పెట్టి బటన్ వేలుతో ఈ మొనల వద్ద ఇట్లా పెడతాం. ఇది సర్వయోని ముద్ర. మరొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇదే కొంచెం టిపికల్గా ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. ఇది చాలా అవసరం కూడా. ఈ విశ్వాన్ని, విశ్వశక్తిని మొత్తాన్ని కూడా మనలో ఆకలింపు చేసుకొని మనల్ని పూర్తిగా మన మనకి ఆ శక్తిని మనలో ప్రవేశ ప్రవేశింపజేసేది ఈ సర్వయోని ముద్ర, సర్వశ్రేష్టమైన ముద్ర. కనుక దీన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. చూడండి, ఇలా ఉంగరం వే ముందు మధ్య వేలును మూసి వేలు పక్క నుంచి పైనుంచి ఇట్లా చూపుడు వేలుతో ఉంగరం వేలుని పట్టుకోండి. అలాగే ఇటువైపు కూడా ఉంగరం వేలుని చూపుడు వేలుతో పట్టుకోండి. చిటికిన వేలు రెండు తీసుకొని ఇలా లోపలికి తీసుకురండి. ఇది ఇలా పెట్టండి. స్పష్టంగా కనిపిస్తుంది కదా మీకు. ఇట్లా పెట్టి మనకి ఇలా చూస్తే సర్వయోని ముద్ర, మనం దర్శనం చేసేది యోని ముద్ర. ఇలా కిందకు చూపించేది భూతిని ముద్ర. కిందకు చూపించినప్పుడు ఇదే సర్వయోని ముద్ర భూతిని ముద్ర. భూమికి చూపించడం ద్వారా భూతిని ముద్ర అవుతుంది. ఇది ఈ సర్వయోని ముద్రనే రెండు ముద్రలుగా భావిస్తాం. ఒకటి మనం దర్శనం చేస్తాం, రెండోది భూమికి దర్శనం చేపిస్తాం. భూతిని ముద్ర అవుతుంది. రెండు ముద్రలు. మూడో ముద్ర బీజ ముద్ర. చిన్ముద్ర పెట్టి ఇలా నమస్కారం చేయటమే బీజముద్ర. చిన్ముద్ర పెట్టి నమస్కారం చేయటం బీజముద్ర. ఇది అమ్మవారికి చూపించే మూడవ ముద్ర. నాలుగవ ముద్ర దైత్యధూమ్ని ముద్ర. ఇది కూడా కొంచెం మీరు గమనించాలి. ఉంగరం వేలిని బటన్ వేలుతో ఇలా మూసి రెండు చూపుడు వేలని ఇలా కలుపుకుంటాం. ఈ మధ్య వేలుతో చిటికెన వేలు, ఈ మధ్య వేలుతో చిటికెన వేలు పట్టుకొని ఇది ఇట్లా పెట్టుకుంటాం. ఇది జాగ్రత్తగా గమనించండి. ఉంగరం వేలిని బొటన వేలుతో మూసి రెండు చూపుడు వేలు కలిపి ఈ మధ్య వేలుతో ఎడమ చేతి మధ్య వేలుతో కుడి చేతి చిటికెన వేలిని, కుడి చేతి మధ్య వేలుకి ఎడమ చేతి చిటికెన వేలిని కలిపి ఇలా ఉంచడమే దైత్యజూమ్ని ముద్ర. ఇది ఈ ముద్రని ప్రదర్శిస్తాం. నాలుగు ముద్రలు అయిపోయినాయి. ఇక ఐదవ ముద్ర ఇది పృథ్వీ ముద్ర అండి. ఈ పృథ్వీ ముద్ర ఇలా పెట్టుకుంటే పృథ్వీ ముద్ర. ఇదే ముద్రను తిరగేస్తే ఇది లీలహ్యాన ముద్ర. లీలహ్యాన ముద్ర ఇది చూపిస్తాం. ఐదు ముద్రలు ఇవి, మొత్తం ఐదు ముద్రలు. మీరు ఇంకొకసారి చూడండి. సర్వయోని ముద్ర పెట్టి ఒకటి మనం చూడటం, రెండు క్రిందికి చూపించడం, మూడు చిన్ముద్ర పెట్టుకొని నమస్కారం చేయడం, నాలుగు ఉంగరం వేలును మడిచి రెండు చూపుడు వేలు కలిపి మధ్య వేలుతో చిటికిన వేలు మధ్య వేలుతో చిటికిన వేలు కలిపి పెట్టుకుంటాం. ఇది దైత్యజూమిని ముద్ర. నాలుగో ముద్ర అమ్మవారికి చూపిస్తాం. ఐదో ముద్ర పృథ్వీ ముద్ర. పృథ్వీ ముద్ర పెట్టి దాన్ని తిరిగేస్తాం. ఇది లీలహ్యాన ముద్ర. ఈ ఐదో ముద్ర. ఒక్కొక్క ముద్రను పెట్టి రెండు నిమిషాలు ఉండండి. రెండు నిమిషాలు చూపించి మౌనంగా ఏ బీజాక్షరాలు కానీ ఏమీ లేకుండా ఆ అమ్మనే ధ్యానం చేస్తూ ఈ ఐదు ముద్రలు చూపించి ఒక్కొక్క ముద్ర రెండు నిమిషాలు చొప్పున ఐదు రెళ్ళు పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు తారాముద్రకి వస్తాం. ఈ తారాముద్ర ఇంకా సులభతరమైంది అమ్మలాగే. ఇలా రెండు అరిచేతులు పెట్టుకొని చూపుడు వేలు మడుస్తాం, మధ్య వేలు మడుస్తాం, బటన్ వేలుతో ముడిచి ఇలా గమనించండి. చూపుడు వేలు మడుస్తాం, మధ్య వేలు మడుస్తాం, దానిపైన బటన్ వేలు ఉంచుతాం, ఉంగరం వేలు చిటికిన వేలు నిటారుగా ఉంచుతాం. దీన్ని తీసుకొచ్చి హృదయం దగ్గర పెట్టుకుంటాం. ఇది తారాముద్ర. ఈ ముద్ర పెట్టుకొని చక్కగా అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటోను చూడండి, లేదు అమ్మవారిని తదేకంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ మనం స్త్రీం స్త్రీం సాకి గుడిపెట్టి దాని కింద తావొత్తిచ్చి దానికి కరారావుడి అంటే ఇంగ్లీష్లో అయితే S T H R E E M స్త్రీం. తెలుగులో సాకి గుడి, దాని కింద తావొత్తు, దాని కింద కరావుడి అంటే రావత్తు. కరావుడిస్తే అది స్త్రీం. ఈ స్త్రీం అనేది మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు. ఐదు నిమిషాలు చేయగలుగుతారా, పది నిమిషాలు చేయగలుగుతారా, పావుగంట చేయగలుగుతారా, ఇరవై నిమిషాలు చేయగలుగుతారా, అది మీ ఇష్టం. మీ శక్తానుసారం మీకున్న సమయాన్ని బట్టి ఈ తారాముద్ర పెట్టి స్త్రీం అనే బీజాక్షరాల్ని ధ్యానం చేయండి. తప్పనిసరిగా అమ్మ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు పొందగలుగుతారు ఈ ముద్ర ద్వారా. తారాదేవి అనుగ్రహంతో తారాదేవి ఉపాసన ఇది. ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఐదు ముద్రలు. సర్వయోని ముద్ర మనం దర్శిస్తాం, భూమికి దర్శింపచేస్తాం, రెండు ముద్రలు. బీజముద్ర మూడవది, నాలుగవది దైత్యద్యుమ్ని ముద్ర, ఐదవది లీలాఖ్యాన ముద్ర. చూపించాను కదా. ఇంకొకసారి ఐదు ముద్రలు చూడండి. సర్వయోని ముద్ర మనం చూడడం, కింద చూపించడం రెండు. మూడవది బీజముద్ర, నాలుగవది ఉంగరం వేలు మడిచి చూపుడు వేలు కలిపి మధ్య వేలుకు చిటికిన వేలుకు లింకులు పెట్టి పెట్టడం దైత్యజూమిని ముద్ర నాలుగవది. ఐదవది ఇలా పెడితే పృథ్వీ ముద్ర, ఇలా పెడితే లీలహ్యాన ముద్ర. ఇది ఈ ఐదు ముద్రలు రెండేసి నిమిషాలు చొప్పున పెట్టి తరువాత తారాముద్ర పెట్టుకొని తారాదేవి యొక్క బీజాక్షరమైన స్త్రీం ఆ బీజాక్షరాల్ని మీ శక్తానుసారం మీకు ఉన్న సమయాన్ని బట్టి మీరు సాధన చేయండి. తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. సర్వులకు శాంతి, సుఖము, సౌభాగ్యము కలుగుగాక. ఓం స్వస్తి.